వాయిదాలు, పేపర్ లీకేజీలతో తెలంగాణ యువతకు ఆత్మహత్యే శరణ్యమా? దీనికి ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమా? యువతరంలో ఈ ఆలోచన మారాలి. పరిస్థితులను ఎదురొడ్డి విజయ శిఖరాలను చేరుకునే దిశగా ప్రయత్నాలు చేయాలి. పేపర్ లీకేజీలు, వాయిదాలతో తెలంగాణ యువత సహనం కోల్పోతోంది. నిరాశ, నిస్పృహలకు గురై ఆత్మహత్యే మార్గం అనుకుంటోందా? నేను చాలా నష్టజాతకురాలనంటూ దీనంగా లేఖ రాసి అసువులు బాసింది ఓ యువతి. వరంగల్కు చెందిన ప్రవళిక భవిష్యత్తుపై ఎంతో ఆశతో హైదరాబాద్కొచ్చింది. 2 ఏళ్లుగా హైదరాబాద్లో ఉంటూ ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా పరీక్షలకు కోచింగ్కు కూడా తీసుకుంటోంది. స్థానిక అశోక్ నగర్లోని బృందావన్ మహిళా హాస్టల్లో ఉంటూ గ్రూప్స్కు, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతోంది ప్రవళిక. అయితే గత కొన్ని నెలలుగా రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలకు ఆటంకంగా మారాయి. దీంతో నిరాశకు గురైన ప్రవళిక ఆత్మహత్యకు పాల్పడిందని అనుమానిస్తున్నారు. శుక్రవారం నాడు ప్రవళిక ఆత్మహత్యకు పాల్పడిన విషయం బయటపడగానే విద్యార్థులు, నిరుద్యోగులు మండిపడ్డారు. ఆమె ఉంటున్న అశోక్ నగర్లోని హాస్టల్కు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీకి చెందిన జేఏసీ నేతలు, విద్యార్థి సంఘాల లీడర్లు ఆందోళన చేపట్టారు. ప్రవళిక మృతదేహాన్ని మార్చురీకి తరలించేందుకు ప్రయత్నించడంతో పోలీసులు, విద్యార్థుల మధ్య వాగ్వాదం జరిగింది. ఈ ఆత్మహత్యకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలంటూ ఆందోళన చేశారు. ఈ సందర్భంలో బీజేపీ ఓబీసీ జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ కూడా అక్కడికి చేరుకుని నిరుద్యోగులకు మద్దతు తెలిపారు. ఈ విషయంలో బీజేపీ నేత బండి సంజయ్ తెలంగాణ గవర్నర్ తమిళిసైపై కూడా తీవ్ర విచారం వ్యక్తం చేశారు. గవర్నర్ ఈ ఆత్మహత్యపై విచారణ చేసి నివేదిక ఇవ్వాలని కోరారు. టీఎస్పీఎస్సీ పరీక్షలో జరిగిన పేపర్ లీకేజీలు దేశవ్యాప్తంగా దుమారం సృష్టించాయి. చివరకు సిట్ విచారణతో పాటు ఈడీ విచారణలు కూడా చేపట్టి ప్రభుత్వ శాఖల్లో పనిచేసే పలువురికి సంబంధం ఉందని తేల్చారు. లక్షల రూపాయలకు పేపర్లను లీకేజ్ చేసి డబ్బు సంపాదించుకుందామని సాక్షాత్తు టీఎస్పీఎస్సీలో ఉద్యోగులే ప్రయత్నించారు. కంచే చేను వేస్తున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. వారిపై ఉదాసీనత చూపింది. తెలంగాణ తెచ్చిన నిరుద్యోగులకు కొలువుల్లేవు. కానీ కేసీఆర్ కుటుంబంలో అందరికీ పదవులే. ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడిన నిరుద్యోగులు ప్రాణాలను పణంగా పెట్టి పోరాటంలో ముందు నిలబడ్డారు. నాడు కేసీఆర్ను నమ్మి పోరుబాటలో పయనించారు. 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తానంటూ నిరుద్యోగులకు హామీ ఇచ్చిన కేసీఆర్ ఇంటికో ఉద్యోగం ఇస్తానంటూ ఇచ్చిన మాట తప్పారు. కానీ తెలంగాణ వచ్చి నేటికి 10 ఏళ్లైనా భర్తీ కాని ఉద్యోగాలు నిరుద్యోగులను వెక్కిరిస్తున్నాయి. రాష్ట్ర ఆవిర్భావానికి అసలు కారణం ఉద్యోగాలొస్తాయనే అంటూ మీడియా ముఖంగా చెప్పారు మంత్రి కేటీఆర్. కానీ వాస్తవంలో చూస్తే 138 కోట్ల జనాభా ఉన్న దేశంలో 15 లక్షల ఖాళీలు ఉంటే 4 కోట్ల జనాభా లేని తెలంగాణలో 2 లక్షల ఖాళీలు ఉన్నాయని బిస్వాల్ కమిటీ తేల్చి చెప్పింది. దేశంలోని ఇతర రాష్ట్రాల కంటే తెలంగాణలోనే నిరుద్యోగం ఎక్కువ అని ఈ నివేదికతో తేలిపోయింది. దేశీయ గణాంకాలతో వెలువడుతున్న అసలు నిజంలో సర్కార్ చిలుక పలుకులు వెలవెలపోతున్నాయి. పైగా కోట్ల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న కేంద్రంపై నెపం వేస్తున్నారు. ప్రకటనలు, అబద్ధపు హామీలతో నిరుద్యోగుల ఉసురు తీస్తున్న కేసీఆర్ నిరుద్యోగుల్ని నిండా ముంచుతున్నారు. ఇప్పుడు చెప్పండి కేటీఆర్, సిగ్గులేనిది ఎవరికి? టీఆర్ఎస్ సర్కారుకా, కేంద్ర ప్రభుత్వానికా? అన్నిట్లో గొప్పలు చెప్పే కేటీఆర్కు ఇది కూడా తెలీదా? గతంలో బీజేపీ నేత ఈటల రాజేందర్ ఈ విషయమై ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. టీఎస్పీఎస్సీ లీకేజ్ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏళ్ల తరబడి ప్రభుత్వ ఉద్యోగాల కోసం కష్టపడి చదువుతూ కోచింగ్లకు డబ్బులు ఖర్చు పెట్టే నిరుద్యోగులు, విద్యార్థులకు ప్రశ్నాపత్రం లీకేజ్ శాపంగా మారిందన్నారు. టీఎస్పీఎస్సీలో బ్రోకర్లు తిష్టవేసుకుని డబ్బులకు పేపర్లు అమ్ముకుంటున్నారంటూ విమర్శించారు ఈటల. ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వదు, కాంగ్రెస్ పార్టీ పట్టించుకోదు, నోటిఫికేషన్లు రావడం లేదని మరో విద్యార్థి సూసైడ్. మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో ఘటనను ఇంకా మర్చిపోలేదు. రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న నిరుద్యోగి, ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన యువత, రాష్ట్రం సిద్ధించినా రాని ఉద్యోగాలతో యాతన పడుతూ ఉంటే సర్కార్ చోద్యం చూస్తోంది.